త్వరగా ఎక్కు. సార్ సార్, ఒకసారి నేను చెప్పేది వినండి సార్.
ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? అలాగా నా కొడక.
నాన్న ఆగండి నాన్న.
రే, ఎల్లి వాడి కాళ్ళు చేతులు తీసేయండి.
నాన్న, అతను తప్పేం లేదు నాన్న, అతను తప్పేం లేదు నాన్న.
వాణ్ణి కాదే, ముందు నిన్ను చంపాలి.
వద్దు నాన్న.
చదివించి పెద్ద చేసి పెళ్లి చేయాలని సంబంధం చూస్తే ఆ అలగా నా కొడుకుతో పారిపోవాలని చూస్తావా? పద. రేయ్, మా ఇంటి దరిదాపులు కనిపించినా, మా అమ్మాయి వైపు కన్నెత్తి చూసినా చంపి పాతి పెట్టేస్తా. రే, అన్న వదిలేసి వచ్చాను రా.